ఇక డీటెయిల్స్ చూస్తే మచ్చ బొల్లారం డివిజన్ 50 కాలనీల ముఖ్య ప్రతినిధులతో డంపింగ్ యార్డ్ దగ్గర మీడియా సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా పార్టీలకు అతీతంగా తమ గోడును విన్నవించారు. ఈ డంపింగ్ యార్డ్ వలన పరిసర ప్రాంతాలు నీటి కాలుష్యం, వాయు కాలుష్యం భరించలేని దుర్గంధంతో కూడిపోయాయి. డంపింగ్ యార్డ్ తొలగించి హిందూ శ్మశాన వాటికకు సహకరించాలని అన్ని పార్టీల నాయకులకు, అధికారులకు వేడుకున్నారు. అల్వాల్ ప్రాంతంలోని డంపింగ్ కాకుండా వేరే ప్రాంతాల నుండి కూడా ఆటోలు వస్తున్నాయని, మొత్తం వాతావరణం కాలుష్యం మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మురికి కూపం నుండి రక్షించి ప్రాణాలను కాపాడాలని వారికి ఎల్లవేళలా కృతజ్ఞతాభావంగా ఉంటామని వారు పత్రికాముఖంగా తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో JAC general secretary Sudhakar Padala, Rajasekhar Reddy, Kanakaiah, Srinivasarao, Naresh Reddy, Neelima, Jayalakshmi, Pushpa, Aruna, Padma, Bhavani, Sumathi, Anitha, Narmada, Musna పాల్గొన్న వారిలో ఉన్నారు.
100 కోట్లు కూడా రాదు. ఏం బిజినెస్ ఇది?
ఇక్కడ పిల్లర్లతో కాంక్రీట్ స్ట్రక్చర్స్తో ఒక ట్రాన్స్ఫర్ స్టేషన్ తయారు చేసి ఇక్కడ నుంచి డంప్ ట్రాన్స్ఫర్ చేస్తామంటున్నారు. మీరు ఈ కాలనీలో ఈ చుట్టుపక్కల ఉన్న ఎన్ని కాలనీలు ఎవరినైనా కదిలించండి, ఎంత ప్రాబ్లం అవుతుందో. ఈవినింగ్ నైట్ 7-8 అయిందంటే మొదలవుతుంది, ఏదో ఒకటి కాలుస్తూ ఉంటారు, లేదా చెత్త అంతా కొట్టుకొస్తుంది గాలికి.
హలో రాజశేఖర్ గారు. సార్, మీరు జీహెచ్ఎంసీకి వెళ్తున్నారా అప్పుడు నెక్స్ట్?
సో సాయంత్రానికి వచ్చేసరికి వాసన, నీళ్లు కలుషితము. అక్కడ బోరేస్తుంటే బోర్లో నుంచి మొత్తం నల్ల వాటర్ వచ్చినాయి మొన్న. ఓకే, ఎన్నిసార్లు ఎంతమందికి చెప్పినా ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్యే గారికి అందరికీ రిక్వెస్ట్ చేసినాము, అందరూ సపోర్ట్ చేస్తామంటున్నారు.
అదే పుష్ప గారు అక్కడికి రమ్మన్నారు. ఆల్రెడీ డంప్ యార్డ్ దగ్గర చాలా మంది గొల్ల రమేష్ గారు కూడా వచ్చున్నారు ఇక్కడ.
కానీ ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి సొల్యూషన్ రాలేదు.
ప్రెస్ మీట్ వాళ్ళు కూడా వచ్చారు.
ఇంకా రాను రాను ఇది ఎక్కువైతుంది.
మీరు ఇక్కడికి రాగలుగుతారా? మీరైతే గట్టిగా మాట్లాడతారు.
దయచేసి ఒక 10 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్న పిక్చర్స్, శాటిలైట్ ఇమేజెస్ మీరు అబ్జర్వ్ చేయండి.
వాళ్ళు
ఒక చిన్న ఏరియాలో ఒక చిన్న 4 ట్రక్కుల్లో నుంచి ఒక పెద్ద ట్రక్కులోకి నిలుపుకుంటాము అనే ఉద్దేశంతో కాల్ వచ్చింది.
నడుస్తుంది నడుస్తుంది.
ఇక్కడ కాల్ పెట్టారు ఫస్ట్.
వచ్చేసేయండి. ఇప్పుడు మీరు చూసినప్పుడు రెండో మూడో కదా, ఇప్పుడు ఐదారు ఉన్నాయి ఇక్కడ.
ఇప్పుడు మొదలు పెడితే పెద్ద షెడ్ వేసేసి కాలనీ మొత్తాన్ని ఇక్కడే మరో జవహర్ నగర్గా మార్చాలని అందరూ ప్రయత్నం చేస్తున్నారు.
మీరు రండి, మీరైతే గట్టిగా మాట్లాడతారు.
దీనికోసం చాలా మంది ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నారు, ఇప్పుడు ఫైట్ చేస్తున్నారు, కానీ ఎవరు రావట్లేదు.
15 మినిట్స్కి అయితే నేను ఆపుతాను.
సో ఒక దాత సదుద్దేశంతో హిందూ దాన సంస్కారాలు, అంతిమ సంస్కారాలు మంచిగా జరగాలి అన్న సదుద్దేశంతో ఇచ్చిన ల్యాండ్ని గవర్నమెంట్కి ఏ హక్కులు ఉన్నాయి? ఒకవేళ ఉంటే ఆ కాగితాలు ఏదో పట్టుకొని రమ్మనండి. ఒకవేళ ఉన్నా ఈ మేము ఒకళ్ళ బ్రెయిన్ లేదు, ఒకళ్ళ
ఇప్పుడు నేను మైక్ ముందు మాట్లాడలేను, నా ప్రాబ్లం అది. ఓకేనా? మీరు అన్నీ చేయగలుగుతారు, నేను చేయలేను, అంతే. అయిపోయింది.
సుధాకర్ ఇటు రా.
మేము 4 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఇల్లు నమస్కారములు. మేము 4 ఇయర్స్ నుంచి ఇక్కడ ఇల్లు కట్టుకున్నాము. అంతకుముందు మాకు ఇక్కడ 40 ఇయర్స్ నుంచి ట్రై చేసి ట్రై చేసి ఇక్కడ కొనుక్కున్నాము. వచ్చి నుంచి నేను పెద్ద ఆమెను, నాకు ఆస్తమా ఉంది కొంచెము. ఆ స్మెల్ వలన నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇట్లా చాలా దుర్వాసన వస్తుంది, సాయంత్రం పూట ఎక్కువ వస్తుంది. దయచేసి ఈ డంపింగ్ యార్డ్ తీసేయవాలని కోరుకుంటున్నాను.
నమస్తే. మేము 2012లో ఇక్కడ ఇల్లు కొనుక్కున్నామండి. అయితే అప్పుడు ఇక్కడ ఓన్లీ హిందూ శ్మశాన వాటిక మాత్రమే ఉండింది. మా ఇంటి వెనకాల నుంచి కూడా శవాలను దహనం చేయడము, మళ్ళీ కాల్చడం ఇవన్నీ కనిపిస్తుండే. అయితే మేము ఇల్లు కొనుక్కున్న కొత్తలో, అరే మీరు ఇల్లు ఇక్కడ తీసుకున్నారు, ఎట్లా ఉంటారు అని అనుకున్నారు. కానీ మాకు ఎలాంటి సెంటిమెంట్ లేకుండా మేము ధైర్యంగా వచ్చి మేము ఇక్కడ ఉన్నాం. అంతేగాని ఇప్పుడు ఒక 4-5 ఇయర్స్ నుండి ఇక్కడ విపరీతమైన డంపింగ్ యార్డ్ను పెద్దగా చేసి మేము ఇక్కడ ఉండడానికి వీలు లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు మేము ఇల్లు అమ్మేసి ఎక్కడ వెళ్ళి కొనుక్కొని ఉండాలి, మీరే చెప్పండి. చాలా మంది 3 రోజుల నుంచి మేము ఇక్కడ అన్నం లేకుండా, నిద్ర లేకుండా మేము లేడీస్ అంతా వచ్చి చాలా కష్టపడుతున్నాం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. మా మాట వినండి సీఎం అన్నగారు, ప్లీజ్. మేము అందరం మీ చెల్లెళ్ళము. మా విజ్ఞప్తి మీరు మన్నించి మీరు ఇక్కడ నుండి డంపింగ్ యార్డ్ తీసే విధంగా మీరు ఎలాగైనా మాకు సమస్య పరిష్కారం చేయాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్.
అయ్యా నమస్కారం అందరికీను. మేమందరం కూడా మిడిల్ క్లాస్ వాళ్ళం. నిజానికి ఇక్కడ శ్మశానం ఎప్పటి నుంచో ఉంది. మేము వచ్చే నాటికే శ్మశానం ఉంది. నిజానికి రోడ్లు కూడా లేవు. మేము రోడ్లు కూడా లేనప్పుడు నేను మా ఆయన్ని అడిగాను, రోడ్లు కూడా లేవు, శ్మశానంలోంచి మనం వెళ్తున్నాము, మనం ఇల్లు ఇక్కడ కొనుక్కుంటే ఎట్లా అని. అన్ని రోడ్లు పడిపోతే మనం ఇల్లు కొనుక్కోగలమా అని అడిగారు. అలా మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్నాం. మేము వచ్చిన కొత్తలో శ్మశానం నుంచి కనిపించేది. ఎవరికైనా కూడా శ్మశానం అపశకునంగా అనిపిస్తుంది. మేము ఇక్కడికి రాగానే మా హస్బెండ్ నిజానికి సిక్ అయ్యారు కూడా, కాకపోతే నేను సెంటిమెంట్స్కి పోను. ఓకే, సో అలా మేము శ్మశానం పక్కన ఉన్నా కూడా ఓకే అనుకుని మేము ఇల్లు కొనుక్కున్నాం. శ్మశానం మాకు ఓకే, కానీ ఈ డస్ట్బిన్ ఇది నిజమైన హానికరమైన విషయం. ఇక్కడ కనుక ఇలాంటి డంప్ యార్డ్ కనుక ఉండుంటే మేము కొనుక్కునే వాళ్ళం కాదు ఇల్లు ఇక్కడ. మేమందరం ఇల్లు ఇక్కడ కొనుక్కున్న తర్వాత ఇంకెక్కడ కొనుక్కోలేక మేము కొనుక్కుంటే బంజారా హిల్స్లోనో ఇంకో చోట కొనుక్కోగలిగిన వాళ్ళం అయితే ఇక్కడికి రాం కదా. ఓకే, ఇంత మారుమూలకు వచ్చి మేము ఓ పక్క నుంచి ఇల్లు కొనుక్కున్న తర్వాత అక్కడికి తీసుకొచ్చి డంప్ యార్డ్ పెట్టడం శ్మశానంలో ఇది చాలా అన్యాయం. మాకు ఇంత అన్యాయం మీరు చేయకూడదు. తర్వాత ఇంకా నేను ఎంతలో కొంత కాస్త కూస్త చదువుకుని ఇవన్నీ ఉండి ఇంకొంచెం బెటర్గా ఉన్నానేమో. ఇంకా చాలా చిన్న 100 గజాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంత నష్టం మీరు చేయడం పద్ధతి కాదు. తర్వాత మీరు ఏదైనా గవర్నమెంట్ ఉంటే కనుక మేము ప్రతిసారి మమ్మల్ని అడుగుతూ ఉంటారు డంప్ యార్డ్ ఎక్కడికి తీసుకెళ్లాలని. గవర్నమెంట్ చూసుకోవాలి అది. అంతేకాని మా ఇళ్ల మధ్యలో, కాలనీల మధ్యలో ఇక్కడ 500 కాలనీలు, 50 కాలనీలు అవి ఉన్నాయి. ఇక్కడికి తీసుకొచ్చి డంప్ యార్డ్ పెట్టడం ఇంతమంది ఆరోగ్యానికి హానికరం కాదా? మీరు వెట్ వేస్ట్, డ్రై వేస్ట్ అని రెండు చెప్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. వెట్ వేస్ట్ని మేనేజ్ చేయడం నేర్చుకుంటే ఇంత కష్టం ఉండదు కదా. చాలా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి వాళ్ళందరూ డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ ఎలా మేనేజ్ చేస్తున్నారో మనకి తెలుసు. తెలిసినప్పుడు వాటిని ఇంప్లిమెంట్ చేయండి, అంతేకాని మా కాలనీస్ని ఇబ్బంది పెట్టద్దు. మాకు మాత్రం ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ రామ్కి యొక్క డంప్ యార్డ్ ఉండడానికి వీల్లేదు. మేమందరం చాలా కృషి చేస్తున్నాం దీనికోసం. ఇక్కడ మీరు ఇక్కడి నుంచి తీసేయాల్సిందే. మీరు ఏమి ఆల్టర్నేటివ్ చూస్తారో చూడండి. పొలిటీషియన్స్ అందరు కూడా మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. మాకు పార్టీలకు మేము అతీతం, మేము ప్రజానికం, సామాన్య ప్రజానికం, మేము మిడిల్ క్లాస్ వాళ్ళం. మమ్మల్ని రక్షించండి.